నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వారసత్వ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ టాప్ ప్లేస్లో ఉందట. Association for Democratic Reform ADR National Election Watch NEW విడుదల చేసిన నివేదిక ప్రకారం వారసత్వ నేపథ్యం ఉన్న సభ్యుల శాతం అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందట. రాష్ట్రంలో మొత్తం 255 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉండగా వీరిలో 86 మంది అంటే 34% మంది వారసత్వ నేపథ్యం ఉన్నవారేనట. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఈశాన్య రాష్ట్రాల్లో వారసులు తక్కువగా ఉన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాంలో అత్యధికంగా 9% మంది వారసులు ఉన్నారు. జాతీయ పార్టీలతో పోలిస్తే ప్రాంతీయ పార్టీలో వారసత్వ నేపథ్యం ఉన్న సభ్యులు ఎక్కువగా ఉన్నారని తెలిపింది. ప్రాంతీయ పార్టీలో ఎన్సీపీ శరద్ పవార్, జేకేఎన్సీలో అత్యధికంగా 42% మంది ఇలాంటి సభ్యులు ఉన్నారు. తర్వాత వైఎస్ఆర్సీపీలో 38%, తెలుగుదేశం పార్టీలో 36%, టీఎంసీలో 10%, ఏఐఏడిఎంకేలో 4% మంది ఉన్నారు. గుర్తింపు పొందిన పార్టీలు స్వతంత్ర అభ్యర్థుల్లోనూ చెప్పుకోదగ్గ విధంగా ఇలాంటి నేపథ్యం ఉన్నవారు ఉండడం విశేషమని నివేదిక వెల్లడించింది. పురుష సభ్యులతో పోలిస్తే మహిళల్లో ఈ సంఖ్య భారీగా ఉందని నివేదిక తెలిపింది. పురుష ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలో 18% మంది ఈ నేపథ్యం ఉన్నవారు ఉండగా మహిళల్లో ఇది ఏకంగా 47%గా ఉంది. దేశంలో మొత్తంగా 4665 మంది పురుషులు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరిలో 856 మంది అంటే 18% మంది వారసత్వ నేపథ్యం కలిగి ఉన్నారు. దేశంలో మొత్తంగా 539 మంది మహిళా సభ్యులుండగా వీరిలో 47% అంటే 251 మందికి ఇలాంటి నేపథ్యం ఉంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పురుషుల కంటే మహిళల్లో ఇలాంటి నేపథ్యం ఎక్కువగా ఉంది. దేశంలో మొత్తంగా 94 మంది స్వతంత్ర ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరిలో 23 మంది అంటే 24% మందికి ఇలాంటి నేపథ్యం ఉంది. రాష్ట్రాల పరంగా చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా 141 మంది వారసులు ఉన్నారు. ఈ రాష్ట్రంలో మొత్తం 604 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరిలో 23% మందికి వారసత్వ నేపథ్యం ఉంది. ఆ తర్వాత మహారాష్ట్రలో 129 మంది అంటే మొత్తం 403 మంది అంటే 36% ఉంది. తర్వాత బీహార్లో మొత్తం 360 మందికి 27%, కర్ణాటకలో 94 మంది ఉన్నారు. మొత్తం 326 మందికి అంటే 29%. జాతీయ పార్టీలో కాంగ్రెస్, బీజేపీలు తొలి రెండు స్థానాల్లో ఉండగా అత్యల్పంగా సిపిఎంలో ఉన్నారు. దేశంలోని 5204 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలో 21% మంది వారసత్వ నేపథ్యం ఉన్నవారే. లోక్సభలో అత్యధికంగా 31% మంది వారసులు ఉన్నారు. జాతీయ పార్టీల పరంగా కాంగ్రెస్లో 32%, బీజేపీలో 18% సభ్యులు ఉన్నారు. దేశంలో వారసత్వ నేపథ్య రాజకీయాలను వ్యవస్థ నిర్మాణాత్మక లక్ష్యంగా ఈ నివేదిక వర్ణించింది. గెలుపు సామర్థ్యం, రోజురోజుకు పెరుగుతున్న ఎన్నికల వ్యయం, రాజకీయ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోవడం వంటి కారణాలతో దేశ రాజకీయాల్లో వారసత్వ నేపథ్యం ఉన్న అభ్యర్థులు పట్టు బలంగా ఉందని, పార్టీలు కూడా సీట్ల కేటాయింపులో వీరికే ప్రాధాన్యతనిస్తున్నాయని నివేదిక వెల్లడించింది. ఏదేమైనా ఈ నివేదిక చూసిన తర్వాత మనం భయపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే వారసత్వంతో వస్తున్న రాచరికమా?
ప్రజాస్వామ్యంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు వచ్చే నాయకులు కావాలే కానీ నా అమ్మ, నా నాన్న, నా తాత, నా ముత్తాత అనుకుంటూ వస్తే నిజంగా ప్రజాస్వామ్యం నిలవగలుగుతుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.